ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు కన్నుమూశారు. ఈ నెల 5న ఆయనకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం నాడు తెల్లవారుజామున 4:50 తుది శ్వాసను విడిచారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ దంపతులకి రామోజీరావు జన్మించారు. అక్కలు రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ తర్వాత ఆయన జన్మించారు. కుటుంబ సభ్యులు రామోజీకి తాతయ్య రామయ్య పేరు పెట్టారు. బడిలో మాస్టర్కి తన పేరు రామోజీరావు అని చెప్పి తన పేరుని ఆయనే మార్చుకున్నారు. చిన్నప్పటి నుంచి విలక్షణ సృజనాత్మక ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఈనాడు దినపత్రికని ప్రారంభించి తెలుగునాట సంచలనం సృష్టించారు. 1977 ఆగస్టు 10న విశాఖ సాగర తీరంలో ఈనాడును మొదలుపెట్టారు. ప్రారంభించిన 4 ఏళ్లలోనే పాఠకుల మానసపుత్రికగా ఈనాడు మారింది. ఈనాడుతో పాటు కీలక మైలురాయిగా సితార సినీ పత్రిక నిలిచింది. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీ అస్త్రాలు. నలుగురు నలిచినటువంటి బాట కాదు, కొత్తదారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకి దశాబ్దాల పాటు నిర్విరామంగా పనిచేసినటువంటి యోధుడని చెప్పుకుంటారు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు. మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి రామోజీరావు చైతన్య దీప్తుల్లాంటి చిత్రరాజాలను కూడా సృజించారు. అద్భుత ఫిల్మ్ సిటీని సృష్టించారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఆఖరి క్షణం వరకు ప్రజాశ్రేయస్సు కోసమే పరితపించారు. పనిలో విశ్రాంతి అనేది ఆయన ప్రాథమిక సూత్రం. చివరి క్షణం వరకు పనిలో విశ్రాంతి సిద్ధాంతాన్ని పాటించిన మహనీయుడని చెప్పుకుంటారు. అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి అనేక కేసులు వెనక్కి తీసుకునే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని మార్గదర్శి మీద కావచ్చు, లేక ఇతరత్ర అంశాల మీద పర్సనల్గా వేయించినటువంటి ప్రైవేట్ కేసులన్నీ కూడా తీయించేసే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని తెలుస్తోంది.